చెప్పండి ప్రాబ్లం.
ఏయ్, నేను అడగాల్సింది నువ్వు అడుగుతున్నావు.
డాక్టర్ ఇతనా అతనా?
చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం?
మర్చిపోయాను, నేను అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాను? ఇదంతా ఏంటి అసలు?
మతి మరుపా?
నీకు రెండు కాళ్ళు ఉన్నాయా?
ఉన్నాయేమో,
అవే నిన్ను ఇక్కడ తీసుకొచ్చాయి.
అవి తీసుకొచ్చినట్టు నాకు గుర్తు లేదు.
ఎర్రగడ్డ హాస్పిటల్ నుండి తప్పిపోయావా?
ఎర్రగడ్డ అంటే గుర్తొచ్చింది, అక్కడ మార్కెట్ అవుతుంది కదా. మళ్ళీ మర్చిపోతాను, వెంటనే చెప్పేస్తాను. అక్కడ రెండు అండర్వేలు కొన్నాను. మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయొద్దు. అవి అవి ఒకటి రెడ్, ఇంకోటి బ్లూ. అమ్మయ్య, మర్చిపోయాను.
కాంపౌండర్, ఇతని రోగం అర్థమైందా?
అర్థమైంది డాక్టర్, మతి మరుపు మనిషి.
డాక్టర్ నమస్తే.
నమస్తే, ఎవరు?
డాక్టర్, వీడు నా ఫ్రెండ్. ఈ మధ్య వీనికి మైండ్ దొబ్బింది.
ఆ మాకు అర్థమైంది.
వీన్ని వీని దొబ్బిన మైండ్ని సెట్ చేయండి డాక్టర్.
ఒరే, ఇక్కడ సెట్ వేద్దాం, ఈ ప్లేస్ సరిపోతుంది.
సెట్టా?
ఏం సెట్?
అంటే డాక్టర్, మా వాడు బాహుబలి హీరో నేనే అని ఫీలింగ్.
ఏంటి, బాహుబలి హీరో ఇతనా?
ఫీలింగ్ ఏంట్రా, నేను కాదా?
ఇంకా సలార్ మూవీలో హీరో నేనే అంటాడు.
ఇంకా ఏమైనా ఉన్నాయా?
K G F one two, Pushpa one two, Devara and Bharateeyudu two.
ఇంకా నయం, స్పైడర్ మ్యాన్ లో హీరో నేనే అనలేదు.
హలో, నేను ఇక్కడ ఆల్ ఇన్ వన్ యాక్టర్ని.
అర్థమవుతుంది, నువ్వు సినిమా పిచ్చోడివి.
డాక్టర్, ఈ పిచ్చి తగ్గాలంటే?
ఇతన్ని హీరోగా పెట్టి సినిమా తీసే.
దెబ్బకి పిచ్చి తగ్గిపోద్ది.
సార్, అంత బడ్జెట్ ఉంటే ఎర్రగడ్డలో ఎందుకు జాయిన్ చేస్తాం?
అర్థమైంది. లో బడ్జెట్లో అయినా షార్ట్ ఫిల్మ్ తీసేయి, కొంత పిచ్చైనా తగ్గుతుంది.
ఇది పర్వాలేదు డాక్టర్.
డాక్టర్, నా సినిమా ఓపెనింగ్కి మీరే క్లాప్ కొట్టాలి.
మతి మరుపే కాదు, సినిమా పిచ్చి చాలా ఉంది.
బాబు తీసుకెళ్ళు.
ఒరే నడువు వెళ్దాం.
ఎవరు నువ్వు? వీళ్ళెవరు? హోటల్కి వెళ్ళాలి. లాడ్జికి వచ్చాను.